Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
చంద్రబాబు మళ్ళీ తన సహజ నైజాన్ని బయటపెట్టుకున్నారు. చెప్పేదొకటి, చేసేదొకటి. బయటకు ఎన్ని చెప్పినా, ఎన్ని నీతులు మాట్లాడినా చివరగా తనకు, తన పార్టీకి లబ్ధి చేకూరేలా మాత్రమే పొత్తులు ఉండాలి అన్నది ఆయన కాన్సెప్ట్. ఇదే క్రమంలో ఇన్నాళ్లుగా జనసేనలో పొత్తు అంటూ పవన్ కాపుల బలాన్ని వాడుకునేందుకు ప్లాన్ చేసిన చంద్రబాబు జాబితా ప్రకటన రోజు తన నిజ రూపాన్ని బయటపెట్టారు. తొలి విడతలో మొత్తం 118 సీట్లకు అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు తెలుగుదేశానికి 94 సీట్లు, జనసేనకు 24 సీట్లు ఇచ్చారు. అక్కడే అసలు మతలబు ఉంది. తెలుగుదేశం వాటా కింద వచ్చిన 94 స్థానాలకు అభ్యర్థుల పేర్లను సైతం ప్రకటించారు. కానీ జనసేన వాటాలోని 24 సీట్లలో కేవలం 5గురిని మాత్రమే పేర్లు ప్రకటించారు. ఇంకో 19 స్థానాల్లో ఎవరు ఉంటారు అన్నది తేల్చలేదు. అంటే అక్కడ కూడా చంద్రబాబు సూచించిన వాళ్ళనే జనసేన తరపున పోటీ చేయిస్తారా అన్నది తెలియాలి. ఇక జనసేన tdp కూటమి 57 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. వాటిలో జనసేనకు ఎన్ని ఇస్తారో చూడాలి. ఏదేమైనా pawan kalyan కు కాపులకు చంద్రబాబు మరోసారి పోటు పొడిచినట్లే అని క్యాడర్ భావిస్తోంది. ఇదిలా ఉండగా tdp ప్రకటించిన సీట్లలో చంద్రబాబు, అచ్చెన్నాయుడు, లోకేష్, బాలకృష్ణ వంటి ప్రముఖుల పేర్లు ఉన్నాయి. కానీ జనసేన తరపున 5గురి పేర్లు చెప్పినా అందులో పవన్ పేరు లేదు. అంటే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నది చెప్పలేదు, చెప్పుకోలేదు. ఆఖరికి సేనాని pawan kalyan తన సీటు తాను ప్రకటించుకోలేని స్థితిలో పొత్తుకు సిద్ధమై చంద్రబాబుకు తలొగ్గారని జన సైనికులు, పార్టీ మద్దతుదారులు ఆవేదన చెందుతున్నారు.